అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీ, ఎమ్మిగనూరు మున్సిపాలిటీకి జిల్లా కలెక్టర్ మేడం గారు వచ్చిన సందర్భంగా మన ఎమ్మిగనూరు 29వ వార్డులో ఉన్నటువంటి మిలిటరీ కాలనీ దగ్గర చేనేత కులస్తులైనటువంటి కునిగిరి నారాయణ, అలాగే మిగతా నాగరత్నమ్మ, జ్యోతి, వీళ్ళ ముగ్గురు 574/1లో స్థలం ప్లాట్ నంబర్లు 12, 13, 15, 16 ప్లాట్లు తీసుకొని 2019లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అప్పటి నుంచి అక్కడ బోరు వేసుకుని తర్వాత మున్సిపాలిటీకి పిఎల్టీ అంటే ల్యాండ్ ట్యాక్స్ కడుతూ వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఫేక్ రిజిస్ట్రేషన్ చేసుకుని 2025 డాక్యుమెంట్ తీసుకొచ్చి ఈ ల్యాండ్ మీది కాదు, మాది ల్యాండ్, మీది 574Bలో ఉంది అని చెప్పి తకరారు పెట్టి వీళ్లకు ఎవరు లేరని బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక 29వ వార్డు కావచ్చు, లేకుంటే వేరే వార్డు కావచ్చు, వాళ్ళు ఒక కబ్జా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళ వెంట ఎవరు లేరు కాబట్టి వీళ్ళని ఎటైనా సరే కబ్జా తీసుకోవాలి. అందులో చేనేతలు, వీళ్ళు చేనేతలకు ఎక్కడ పోరాడే తత్వం లేదు కాబట్టి ఎలాగైనా సరే చేనేతల దగ్గర కబ్జా చేద్దామనే ఒక కుట్రపూరితంగా వీళ్ళ దగ్గర ఈ 5 ప్లాట్లు అక్రమంగా రిజిస్టర్ చేసుకొని వీటి మీద దౌర్జన్యం చేసి మాట్లాడకపోతే వేరే రకంగా భయోత్పాదన చేశారు. కాబట్టి చేనేతలకు మేము చేనేతల కౌన్సిలర్లు 7 మంది మున్సిపాలిటీలో ఉన్నాము. వీరికి ప్రతిరోజు మరీ వాళ్ళ స్థలం వాళ్ళకి వచ్చేంత వరకు వీళ్ళ వెంట ధైర్యం ఉండి, అదే విషయం ఈరోజు కలెక్టర్ గారు వచ్చారు మున్సిపాలిటీలో, వీళ్ళ బాధను వ్యక్తీకరించినారు. ఖచ్చితంగా మేడం గారు, కలెక్టర్ మేడం గారు న్యాయం చేసిందని చెప్పారు. ఈ విషయము మన మాజీ ఎంపీ బుడ్డా రేణుకమ్మ గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఆమె ఖచ్చితంగా వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇప్పిస్తామనే భరోసా వీళ్ళకి ఇచ్చినారు. అలాగే ఈ నిన్న లేదు మొన్న ముక్కురమ్మ అనేటువంటి ఎస్సీ కాలనీ బాబు జగజీవన్ రామ్ కాలనీలో ఆమెకు ఆల్రెడీ రెవెన్యూ ఆఫీస్ నుంచి పట్టా ఉంది. పట్టా పొంది ఆమె కొట్టం వేసుకొని జీవిస్తుంటే కూడా ఆమె మీద కూడా వాళ్ళ సామాజిక వర్గం వారే ఈమెకు ఎవరు లేరనే ఉద్దేశంతో కబ్జాకి నీది స్థలం నీది కాదు, ఫస్ట్ మీరు వెళ్ళిపో అని చెప్పి ఈమె దౌర్జన్యం చేశారు. ఈమె కూడా ముట్ట నీలకంఠప్ప గారిని ఆశ్రయించింది. ఆయన కూడా హామీ ఇచ్చారు. అదే విషయం ఈరోజు కలెక్టర్ గారు వస్తే అదే విషయం తెలియపరిచినాం. కాబట్టి ఇన్ని అడ్డంకులు వచ్చినా ఎవరైతే కబ్జాదారులకు గురైనారో ఖచ్చితంగా మేమందరము వైస్ చైర్మన్ కావచ్చు, అలాగే మన కౌన్సిలర్లు అందరూ ఉండి వీళ్ళకి న్యాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.